హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే బెండకాయ సర్ప్రైజ్ అనమాట. మీకు అదేంటో చూపిస్తా చూడండి. బెండకాయ చేపల పులుసు అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ ట్రై చేయండి. చేపలు అంటే చేపల పులుసు ఎప్పుడు తింటూనే ఉంటాం, కానీ ఇది వెరైటీగా అనమాట. ఇది వచ్చేసి చేప తల ఉంటుంది కదా, తలను తోక అనమాట. ఇవి ఓన్లీ 4 పీసులే అనమాట. టేస్ట్ అనేది చేపల పులుసులాగా కాకుండా చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. బెండకాయలు చేపల పులుసు అనమాట. అది ఇప్పుడు ఎలా చేస్తానో చూడండి, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. దీనికి స్పెషల్ మసాలా అనమాట. అదేంటో నేను చూపిస్తా చూడండి. చూసారా, ఇది వచ్చేసి ఛాయా మినపప్పు అనమాట. మెంతులు, ఇది వచ్చేసి ధనియాలు, ఎల్లిపాయ, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, ఇది వచ్చేసి స్టార్ ఫ్లేవర్ అనమాట. 4 లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ ఒకటి అనమాట. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ వెలిగించేసుకుంటున్నా. మట్టి పాత్ర అనమాట. ఇప్పుడు ఈ మట్టి పాత్రలోనే మనం చేసేసుకుంటున్నాం. ఇందులో వచ్చేసి మనం మసాలా వేయించుకుందాం. ఇప్పుడు అన్నీ వేసేసుకుందాం. మసాలాలు అన్నీ వేసేసుకున్నాం కదా. ఇందులో ఒకటి చెప్పడం మర్చిపోయా, ఆవాలు కూడా వేసేసుకోవాలి.
దీనికి మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి ఆవాలే అనమాట. ఆవాలు కూడా వేసేసుకుందాం. మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట ఇవి. ఛాయా మినప్పప్పు, నువ్వులు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, స్టార్ ఫ్లేవర్, దాల్చిన చెక్క చిన్నది, యాలక్కాయ ఒకటి అనమాట, స్టార్ ఫ్లేవర్ ఒకటి అనమాట, ఆవాలు, ఇవన్నీ మంచిగా వేపుకోవాలి. ఇదే అన్నమాట చేపల బెండకాయ చేపల పులుసుకి చాలా టేస్టీ మసాలా అన్నమాట ఇది. తిన్నారంటే కంపల్సరీ వదిలిపెట్టరండి, కంపల్సరీ తింటారనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచిగా వేయాలన్నమాట. ఈ బెండకాయ చేపల పులుసుకి మెయిన్ మసాలా ఇదే అన్నమాట, టేస్టీ మసాలా ఇదే అన్నమాట. ఇక మనం వేరే మసాలా ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు ఇందులో. ఇప్పుడు ఇందులో మనం 4 ఎల్లిపాయలు వేసేసుకుందాం. ఇక మనం వేరే మసాలా ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు ఇందులో. ఇక వేగిపోయిందండి, మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇంకొక బౌల్లో తీసేసుకుంటున్నా. ఒక బౌల్లో తీసేసుకున్నా. మంచి ఫ్యాన్ గాలి ఆరబెట్టుకోవాలన్నమాట. ఇది బెండకాయ ముక్కలు అనమాట. ఒక బెండకాయని 3 ముక్కల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి. పొయ్యి మీద మట్టి గిన్నె పెట్టేసుకున్నా, ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్లో మనం బెండకాయలు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బెండకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్. ఒక 30% ఫ్రై అవ్వాలన్నమాట. బెండకాయ ముక్కల్లో లైట్గా మనం సాల్ట్ వేసుకుందామండి. లైట్గా అనమాట, మరీ కాదు. ఈ బెండకాయ ముక్కలు మంచిగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుందాం.
తీసుకున్న బెండకాయలు ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ టమాటా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్, పచ్చిమిర్చి అన్నమాట, టమాటో ముక్కలు, పుదీనా, కొత్తిమీర అన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇప్పుడు మనం అన్నీ వేయించుకున్నాం కదండి మసాలా, దాన్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. కొంచెం మగ్గింది కదండి, ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం సాల్ట్, మంచిగా వేపేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి కదండి, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. గిన్నెలోకి తీసేసుకుందాం. దీన్ని మిక్సీలో చల్లారాకండి పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ వాష్ చేసేసి పెట్టేసుకున్నా, వేడెక్కాలి. వేడెక్కిందిగా ఫ్రెండ్స్, ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలన్నమాట. వేడెక్కిందిగా ఫ్రెండ్స్, సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నమాట. మంచిగా వేగాలండి, బ్రౌన్ కలర్లో వేగాలన్నమాట. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి నేను వేసుకోవట్లే, మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసేసుకోండి. మంచిగా బ్రౌనిష్ కలర్లో వేగాలన్నమాట. ఆనియన్స్ అనేది ఇంకొంచెం బ్రౌనిష్ కలర్లో వేగాలన్నమాట. ఇదిగోండి, మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. మళ్ళీ మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ చేసేసుకున్నాం కదా, వేయించేసి ఆ పేస్ట్ వేసేసుకుందాం. పేస్ట్ చేసేసుకుందాం. టమాటా, పుదీనా, పచ్చిమిర్చి అది వేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ చేసేసుకుందాం. ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. మంచిగా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా వేగింది కదండి. ఇందులో పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకుందామండి. కలిపేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి. టేస్ట్ చూసుకొని కారం వేసేసుకోండి. కొంచెం కారం వేసేసుకుందాం. కలిపేసుకున్నాం కారం. వేసి కస్తూరి మెంతి అన్నమాట, అది కొంచెం వేసేసుకుందాం. అనేది మొత్తం మంచిగా ఆయిల్ తేలాలండి. మనం ఆల్రెడీ బెండకాయలు కొంచెం సాల్ట్ వేసుకున్నాం, టమాటాలు కూడా కొంచెం సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసేసుకుందాం టేస్ట్కి సరిపడా. మంచిగా ఇందులో ఆయిల్ తేలింది చూసారుగా. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం చేప ముక్కలు వేసేసుకోవాలి. చేప ముక్కలు, బెండకాయ ముక్కలు, మనం వేయించుకున్న బెండకాయ ముక్కలు అన్నమాట. మంచిగా కలిపేసుకుందాం. చేప ముక్కలు, బెండకాయ ముక్కలు కలిపేసుకోవాలి. కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, మసాలాలో ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం మసాలా పట్టుకున్న దాంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని ఆ వాటర్ అనేది పోసేసుకుందాం.
బెండకాయ ముక్కలు, చేప ముక్కలు అనేవి మంచి ఇందులో ఉడకాలన్నమాట. కొంచెం ఉడికాక మనం చింతపండు రసం పోసేసుకోవాలి. 2 మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం పోసేసుకుందాం. చింతపండు రసం తీసేసుకుంటున్నా, పోసేసుకుంటున్నా. చింతపండు రసం అన్నమాట. మంచిగా కలిపేసుకుందాం. కావాలనుకుంటే కొంచెం ఉప్పు చూసుకోండి, నాకైతే ఉప్పు సరిపోయింది. కావాలనుకుంటే కొంచెం ఉప్పు వేసుకోండి. మూత పెట్టేసుకుందాం. కొంచెం మరగాలన్నమాట. మరిగాక మనం కొత్తిమీరను మసాలా వేసేసుకుందాం. చూద్దామండి. ఇప్పుడే మసులుతుంది కదా, ఇందులో మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర అన్నమాట. దీనికి స్పెషల్ మసాలా పట్టేసుకున్నాం కదండి, ఆ మసాలా స్పెషల్ మసాలా పట్టేసుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకుందాం. ఇది వచ్చేసి వేరే పులుసులో కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఒక 2 స్పూన్లు వేసేసుకుంటున్నా. మనం వేరే పులుసులకు కానీ వేరే వాటికి కానీ వేసేసుకోవచ్చు అన్నమాట. నేనైతే 2 స్పూన్లు వేసేసుకున్నా. మంచిగా మరగాలన్నమాట, చిక్కగా అయ్యే వరకు మరగాలి. చాలా బాగుంటుంది బెండకాయ చేపల పులుసు అన్నమాట. మరీ ఎక్కువ చేప ముక్కలు వేసుకోవద్దు, మరీ ఎక్కువ బెండకాయ ముక్కలు వేసుకోవద్దు అనమాట. అవి ఇవి క్వాంటిటీ సేమ్ ఉండాలి. అప్పుడే ఈ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. 5 మినిట్స్ అనేది మరగాలి. మంచిగా మరగాలన్నమాట. ఇట్లా మరుగుతూనే టేస్ట్ అనేది ఆ మసాలా అనేది ఆ చేప ముక్కలకి బెండకాయలు పడుతుంది. మంచిగా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూసారా, మంచిగా చిక్కగా అయిపోయింది. ఇట్లా అవ్వాలన్నమాట. మంచిగా సూప్ లాగా తాగినా చాలా, ఇప్పుడు చలికాలం కదా, సూప్ లాగా తాగినా చాలా బాగుంటుంది అన్నమాట. జలుబు దగ్గు అలాంటివి ఉంటే తగ్గుతాయి అన్నమాట. చూసారుగా, ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకుందామండి. సర్వ్ చేసేసుకుందాం.
టేస్టీ టేస్టీ బెండకాయ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.